భాష
సుప్రీంకోర్టు వచ్చింది మరి కింద రావద్దు, కింద కోర్టు
మరి వేశారు.
లేదా?
ఏంటది?
ర్యాలీలు తీస్తారు, ర్యాలీలు తీయకుండా బొమ్మ వేస్తారు. కండిషన్ లేదు కదా.
అవును, వేశారు వాళ్ళు.
నేర్పిస్తావా? ట్రైనింగ్ స్కూల్ పెట్టు, బాగుంటుంది.
వెళ్ళండి.
ఎందుకులే, బయటకు వచ్చాక వస్తారు.
నడవలేకపోతున్నాను.
నేను రాను.
ఏదో ఉంది
తీసుకో
లాయర్లే కదా, మీకేం పెద్ద
ఇది బైక్
దాటి రాకూడదు.
అలా బందోబస్తు పెట్టారు. మన మోడల్ రావు మోడల్ ఏంటి?
పోనీరంట, అందుకోసం బ్యారికేడ్స్ పెట్టినా.
ఇప్పుడు లేదే ఇది, ఇప్పుడు లేదు. చాలా మంది రిలీజ్ చేసినట్టు చూసాం.
ఏమో మరి.
మీ విలేకరులు అంటే అంత భయమా లేకపోతే జాగ్రత్త?
మిమ్మల్ని చూసి భయం, విలేకరుని చూసి కాదు.
లోపల
రేపటి నుంచి
కండిషన్ ఏమో 20,000 విత్ 2 షూరిటీస్ అయిపోయింది, ఫుల్ఫిల్ చేసాం.
అది పెద్ద
రెండోదేమో ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోఆపరేషన్ చేయాలి. మూడోది పేపర్ విట్నెస్ని కట్ చేయకూడదు. నాలుగోదేమో ఈ దేశం నుంచి వెళ్ళాలంటే ఈ కోర్టు పర్మిషన్ తీసుకోవాలి. ఏదైనా పర్మనెంట్ రెసిడెన్స్ హైదరాబాద్ కాబట్టి ఆ రెసిడెన్స్ అడ్రస్ మారితే కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఒకటేమో ప్రతి నెల రెండవ శనివారం, నాలుగో శనివారం 4 నెలల పాటు తుళ్ళూరు పోలీస్ స్టేషన్ ఇచ్చారు. దాని మీద రిలాక్సేషన్ అడిగాము. మెమోతో ఫైల్ చేస్తే ఆలోచిస్తాం. థ్రెట్ ఉంది ఆయనకి తుళ్ళూరు పోలీస్ స్టేషన్. రిమాండ్ పెట్టేటప్పుడు వాళ్ళు తుళ్ళూరు తీసుకెళ్ళకోకుండా నల్లపాడు తీసుకెళ్ళి అక్కడి నుంచి రిమాండ్ చేశారు కాబట్టి వేరే పోలీస్ స్టేషన్కి ఆలోచిస్తారు.
అంటే.
ఏయ్ సార్ సార్ అన్న ప్లీజ్ అన్నా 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 మీరు అడ్డం వస్తే ఎలాగన్నా? అన్న సైడ్కి వచ్చాడు, సైడ్కి వచ్చాడు అన్న. ఏయ్ అన్నా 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 ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి అన్న. ఒక వన్ మినిట్ అన్నా. ఏంది వీళ్ళు? సార్ ఇక్కడ ఉంచండి.
పడిన కష్టం అంతా పోయింది. అన్నా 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 ఒక్క నిమిషం.
అన్న 1 మినిట్, 1 మినిట్ అన్న. అన్న 1 మినిట్ అన్న.
ఏం వద్దు
సైడ్ సైడ్ ఏంటి, సైడ్ ఏంటి, సైడ్ ఏంటి.
ఏం
వెనక్కి రానా రాజు, వెనక్కి రా.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి.
బండి
రైట్.
తమ్ముడు పైకి పెట్టుకోను.
ఏం కాదు, మీ క్యారెక్టర్ ఇంకా పెరిగింది, వరి కోర్టులోనే జరిగింది.
నాగరాజు ఏంది? నాగరాజు ఏంది? ఎవరు చూస్తే
మీరు అలా ఫీల్ కాకపోతే మీరు you never expected 6 months జైల్లో ఉండాల్సిన పరిస్థితి రాదు కదా. మాట్లాడతారా?
కండిషన్ మేము పడేశారు,
ఇస్మాయిల్ గారు ఏం కండిషన్ ఉందా ఏమన్నా?
మేము అంటే మేము చేశారులేండి సార్, మీరు మాట్లాడండి.
ఎవరు వాళ్ళు మెమో వేశారు సరేనబ్బా, మీరు ఊరికే లాయర్గా చెప్పకండి. వాళ్ళు మెమో వేశారు, కోర్టు ఏమి ఇవ్వలేదు కదా
అంటే డెరగేటరీ స్టేట్మెంట్స్ ఏమి ఇవ్వద్దు అని చెప్పాను సార్ సుప్రీంకోర్టు కూడా.
సార్. మీరు ఒకటి చెప్పాలి, మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారంటే కోర్టు బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు, కండిషన్స్ ఇంకా తెలియదు. కండిషన్ చూసిన తర్వాత మళ్ళీ మీడియాతో
సార్ డైరెక్ట్ ఆడియో చెప్పేసండి ఇక్కడే.
అది అని చెప్పాను.
అట్లా అదే డైరెక్ట్ ఆడియో పర్లేదు సార్, అయిపోయింది సార్.
ఇక్కడ గేట్ దాటిన తర్వాతే మాట్లాడతాను.
గేట్ దాటి ఇది
దాటేసారు సార్, డైరెక్ట్ ఆడియో ఇచ్చేయండి.
అందరికీ నమస్కారం.
మైక్ వద్దు, మైక్ వద్దు, మైకులతో వద్దు, చెప్పండి.
don't worry, slow down, slow down.
మైకులతో వద్దు, బాగోదు.
అబ్బా
జనరల్ ఐడియా తీసుకోండి, ఏముంది, ఒక్క నిమిషమే.
ధన్యవాదాలు. నా కోసం పోరాడిన జగన్ గారికి, లాయర్ల బృందానికి అందరికీ ధన్యవాదాలు. మేడం భారతి గారికి కూడా నా కృతజ్ఞతలు. కోర్టు వారు కొన్ని కండిషన్స్ ఉన్నందున వాటి గురించి నేను లాయర్ గారితో మాట్లాడిన తర్వాత మీతోటి ఏదైనా అవసరమైతే మాట్లాడతాను. దయచేసి సహకరించండి. నమస్కారం.
రైట్ రైట్ సార్, ఓకే. ప్లేస్ ఇచ్చాను కొంచెం.
చాలా మంది
వెహికల్ ఎక్కడ?
రైట్. పర్లే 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 పర్లే.
చాలండి బాబు కెమెరాలు.
ఓకేనా? సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాస్ గారు ఈరోజు విడుదల కావటం జరిగింది గుంటూరు సబ్ జైలు నుంచి. 13వ తారీఖున సుప్రీంకోర్టులో సుదీర్ఘమైన వాదనల తర్వాత సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయటం జరిగింది. అయితే శుక్రవారం సాయంత్రం లేట్ అవటం వల్ల, శని ఆదివారాలు సెలవు దినాలు అవటం వల్ల ఈరోజు ఆయన సబ్ జైలు నుంచి రిలీజ్ కావటం జరిగింది. మీ అందరికీ తెలుసు ఈ కేసు యొక్క పూర్వపరాలు. 6వ తారీఖున కొమ్మినేని లైవ్ డిబేట్లో కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటలకు 8వ తారీఖున కేసు బుక్ చేసి తుళ్ళూరు పోలీసులు కేసు బుక్ చేశారు. ఎంత విచిత్రమైన కేసు అంటే, SC ST atrocities act కూడా దానిలో పెట్టారు. పెట్టి ఆయన్ని 9వ తారీఖున వెళ్ళి అరెస్ట్ చేసి 10వ తారీఖున రిమాండ్కి పంపించడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. కొమ్మినేని శ్రీనివాస్ గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, కానీ రెండు మాటలు గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉన్నది. మోస్ట్ సీనియర్ జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్లో అనేకమైన పుస్తకాలు రచించినటువంటి వ్యక్తి, ఈనాడు ఆంధ్రజ్యోతిలో పనిచేసినటువంటి వ్యక్తి, అనేకమైన టీవీ ఛానల్స్లో ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి లైవ్ డిబేట్లు నిర్వహించినటువంటి వ్యక్తి, చాలా పాపులర్ వ్యక్తి. ఒక భాష మాట్లాడాలన్నా 10 సార్లు ఆలోచించుకొని మాట్లాడేటటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద కక్షగట్టి, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని ఆయన సపోర్ట్ చేయటం లేదని అనేక సందర్భాల్లో విమర్శిస్తున్నాడనేటువంటి ఉద్దేశంతో ఆయన మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్నారు. ఎన్టీవీలో పనిచేసేటప్పుడు ఆయన ఎన్టీవీ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా ఎన్టీవీ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. గత్యంతరం లేని పరిస్థితుల్లో ఎన్టీవీ నుంచి బయటకు వచ్చినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ గారు సాక్షిలో జాయిన్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటి వరకు లైవ్ షో కండక్ట్ చేస్తున్నారు. ఆయన మీద కక్షగట్టి, ఆయనకు సంబంధం లేనటువంటి కేసు పెట్టి, తప్పుడు కేసు పెట్టి, అన్యాయమైన కేసు పెట్టి, అన్యాయమైన సెక్షన్లు పెట్టి, నిజంగా 10వ తారీఖు నుంచి, అంటే 9వ తారీఖు కింద లెక్క, 9వ తారీఖు నుంచి 6వ తారీఖు వారం రోజుల పాటు, సరే మా బోటోళ్ళం అంటే న్యాయవాదులుగా ఉన్నాము, పైగా పొలిటీషియన్స్గా ఉన్నాము, మాకు సంగతి సరే, కానీ ఒక జర్నలిస్టు, చీమకి కూడా హాని చేయనటువంటి జర్నలిస్టు, కలం మీద ఆధారపడి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు వారం రోజుల పాటు జైల్లో ఉండటం అంటే నాకు కాస్త బాధేసిందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అలాంటి వ్యక్తిని ఇంత మానసికంగా వేధించవలసిన అవసరం ఎందుకు వచ్చిందో చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థం కావటంలా. అంతేకాదు, మీరు గమనించవలసిన అంశం ఏంటంటే, సరే తప్పు జరిగిందని వారు భావించారు, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు భావించారు. వారి చేతుల్లో పోలీసులు ఉన్నారు, పోలీసులు ఉంటే కేసు పెట్టించారు. That is a false case. SC ST atrocities వేయటం వల్ల ఫాల్స్ కేసు అని అర్థమవుతుంది. ఇది ఈ ప్రొసీజర్ ఇలా జరుగుతూ ఉంటే మళ్ళా తెలుగుదేశం కార్యకర్తల్ని, అమరావతి కార్యకర్తల్ని రెచ్చగొట్టి దాడులు చేసే కార్యక్రమం చేశారు. ఆయన మీద దాడులు, కృష్ణరాజు గారి మీద దాడులు, ఎప్పుడు దాడులు? పోలీస్ కస్టడీలో ఉన్నప్పుడు దాడి చేయడానికి ప్రయత్నం చేయటం ఎంత దురదృష్టం అండి, ఎంత అరాచకం అండి ఇది. దీంతో పాటు సాక్షి మీద దాడి, సాక్షి ఓనర్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి, మెయింటైన్ చేస్తున్నటువంటి భారతమ్మ గారి మీద దాడి. అంటే ఏంటి, ఏం చేస్తున్నారు మీరు? కక్షపూరితమైనటువంటి అంశాలు. ఎక్కడ ఒక చిన్న విషయం జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకువెళ్ళి అన్యాయంగా, అక్రమంగా, ఏమంటే మీరు చూశారు కదా, పొదిలి వెళ్తే మహిళలు అంటే ఎదురొచ్చి సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలని 40-30 మంది వెళ్తుంటే వారి మధ్యకి వచ్చి వాళ్ళు మాట్లాడతారు. అక్కడ గొడవ జరిగితే మా మీద కేసులు పెడతారు. ఈ విధంగా కక్షపూరితంగా ఈ ప్రభుత్వం జర్నలిస్ట్ని వదలటలేదు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ని వదలట్లేదు, నాయకులు ఎలాగూ వదలటానికి వాళ్ళు సిద్ధంగా లేరు, పొలిటీషియన్స్ ఎలాగూ వదలటానికి సిద్ధంగా లేరు. అమాయకులైన చీమకి కూడా హాని చేయని జర్నలిస్టు మీద ఈ విధమైనటువంటి దాడి చేయటం సబబేనా? నాకు చిత్రం, ఈ రాష్ట్రానికి ఒక హోంమంత్రి గారు ఉన్నారు. నేను చాలా సందర్భాలు చెప్పా, నిజం కాదు ఇప్పుడు ఆలోచించి, ఆమె మైక్ ముందే హోంమంత్రి, అసలు విషయం ఆమె దగ్గర లేదు. అందువల్ల ఆమె మాట్లాడుతుంది సుప్రీంకోర్టు ఆర్డర్ చదువుకోవాలంట. సుప్రీంకోర్టు ఆర్డర్లో కండిషన్లు పెట్టారంట. ఏమని కండిషన్లు? అసలు లైవ్ డిబేట్లకు చేయడానికి వీలేదన్నారంట. ఏంటో నాకు అర్థం కాలే. రాష్ట్రానికి హోంమంత్రి ఆమె ఆర్డర్ చదవకోకుండా మాట్లాడతాం ఏంటి? అసలు కండిషన్స్ ఏమీ పెట్టలే సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే ఈయనకి బెయిల్ గ్రాంట్ చేస్తున్నాము, ట్రయల్ కోర్టు కండిషన్స్ ఇంపోజ్ చేయమని చెప్పింది. Today the trial court has imposed the conditions. A conditions ఏంటది అది చూడాల్సిన అవసరం ఉంది. ఇంకా న్యాయవాదులు మా చుట్టూరు న్యాయవాదులు చెప్తారు. కండిషన్స్ ఏమి ఇంపోజ్ చేయకపోయినా ఈ రాష్ట్రానికి హోంమంత్రి, శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి శాఖకు ఉన్నటువంటి హోంమంత్రి గారు కొమ్మినేని శ్రీనివాస్ గారికి సుప్రీంకోర్టు అసలు డిబేట్లే చేయడానికి వీల్లేదు అని కండిషన్ పెట్టిందంటే ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం? అలాంటి మంత్రివర్గ సహచరులతో చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారో నాకు అర్థం కావడం అలా. ఆర్డర్ చదువుకోకుండానే హోంమంత్రి గారు మాట్లాడతారు, రాష్ట్ర పరువు తీస్తారు. ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే it is a false case. సరే, trial court has imposed so many conditions, అవన్నింటినీ కూడా ఖచ్చితంగా పాటించడం జరుగుతుంది. ఇవాళ కొమ్మినేని శ్రీనివాస్ గారు వచ్చినప్పుడు అనేక మంది వచ్చి ఆయన రిసీవ్ చేసుకున్నారు, పత్రికా విలేకరులు అందరూ కూడా. ఆయన ఒకే ఒక విషయాన్ని చెప్పారు, ఇంకా కోర్టులో ఏం జరిగిందో, కండిషన్స్ ఏమున్నాయో ఆయనకి తెలియదు కాబట్టి ఆయన ఏం చెప్పాడంటే, నేను అన్నీ చదువుకున్న తర్వాత మీడియాతో తర్వాత మీకు మాట్లాడతాను అని. ఇప్పుడు ఆయనకు సహకరించినటువంటి అందరికీ కూడా, భారతమ్మ గారికి, జగన్ గారికి, న్యాయవాదులకి అందరికీ కూడా ఆయన ధన్యవాదాలు చెప్పి ఆయన వెళ్ళారు. ఇది జరిగినటువంటి విషయం. జర్నలిస్టులను కూడా వదిలిపెట్టే దశలో ఈ ప్రభుత్వం లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగుతూ ఉన్నది. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకోవాలని మీడియా ద్వారా ప్రజానీకాన్ని కోరుతున్నాను. ఇంకో చిత్రం ఏంటో తెలుసా, అసలు 5:30 6ంటికి వదిలేస్తారు. ఇన్స్ట్రక్షన్స్ ఏంటో తెలుసా, లోకేష్ గారిది చంద్రబాబు నాయుడు గారిది చీకటి పడిన తర్వాత వదలాలంట. మరి ఏంటో నాకు అర్థం కాల. చీకటి పడిన తర్వాత వదలాలని ఇప్పుడు దాకా అట్టిపెట్టి 2 నిమిషాలు తక్కువ 7 గంటలకు వదిలారు. అంటే లైట్ అంతా ఫెయిల్ అయిపోయిన తర్వాత. అంటే మరి దీన్ని ప్రజలు గమనిస్తారేమో, లేకపోతే మీడియాతో మాట ఇట్లాంటి చిన్న చిన్న మేనేజ్మెంట్లు కూడా చేసుకుని ఏం చేయాలనుకుంటున్నారు మీరు, నాకు అర్థం కాల. సంవత్సర కాలంలో ఎంత డ్యామేజ్ కావాలో అంత డ్యామేజ్ అయింది ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. కారణం కక్ష సాధింపులు, కేసులు. ఎవరి మీద? కార్యకర్తల మీద కేసులు, సోషల్ మీడియా మీద కేసులు, నాయకుల మీద కేసులు, సాక్షిలో పనిచేస్తున్న వాళ్ళ మీద కేసులు.
అనుకూలంగా మాట్లాడని జర్నలిస్టుల మీద కేసులు, ఈ విధంగా కేసులు పెట్టి భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము అన్నింటినీ రీసెర్చ్ చేసుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే ఒత్తిడి ఉంటుందో వాటి రెసిస్టెన్స్ కూడా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. పోలీసులతో మమ్మల్ని అణచాలనుకుంటున్నారా మీరు? పోలీసులు మేము అణిచితే మేము అణగమని చెప్పి మేము కూడా రెసిస్టెన్స్ వచ్చేస్తాం. సహజం కదా, ఇది నేచర్. ఒకే డ్రగ్గును 10 సార్లు వాడితే ఏమైంది? రెసిస్టెన్స్ వస్తుంది. మీరు పోలీసులు కేసులు కేసులు పెడతారు. మాకు అందరికీ భయం ఎలా ఉంటుంది? పోలీసులు కేసులు పెడతారేమో, పోలీసులు ఏమైనా కొడతారేమో అని భయం కదా. మీరు కేసులు పెడుతున్నారు, కొడుతున్నారు, ఇంకా భయం ఎందుకు? అయిపోయా. చంద్రబాబు నాయుడు గారు ఒక నూతనమైన వికృతమైన సాంప్రదాయాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మీరు తీసుకొచ్చారు. మీ నాయకత్వంలో, అదేవిధంగా లోకేష్ నాయకత్వంలో మీరు తీసుకొచ్చారు. నాకు ఎవరో సీనియర్ జర్నలిస్ట్ చెప్పాడు మొన్న, నేను ఫోన్లో మాట్లాడుతుంటే, చంద్రబాబుకి ఈ నేచర్ లేదు ఎప్పుడును, ఇది లోకేష్ నేచర్ అని చెప్పాడు. మరి నీ స్టీరింగు నిన్ను ఎన్నుకుంటే మీ అబ్బాయికి అప్పచెప్పావు, ఎక్కడో యాక్సిడెంట్ చేస్తాడు, జాగ్రత్తగా ఉండమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. Okay, thank you.
Madhav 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 ఇదా మాధవ్.
నేను అటు వస్తానమ్మా, నేను నిలబడతాను.
కోర్టు వాళ్ళు కేఎస్ఆర్ గారిని రిలీజ్ చేస్తూ కొన్ని కండిషన్స్ ఇంపోజ్ చేశారు. వాటిలో ఇన్వెస్టిగేషన్కి సహకరించాలని, 2 నెలలో రెండవ శనివారం, నాలుగవ శనివారం కన్సర్న్ పిఎస్లో సైన్ చేయాలని, 3 ఇండియా వదిలి వెళ్లకుండా వెళ్ళే పర్మిషన్ తీసుకొని, పోలీస్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వెళ్ళాలి అనేది కోర్టు వారి పర్మిషను.
కోర్టు వారి పోలీసు.
3 ఆయన పర్మనెంట్ అడ్రస్ ప్రూఫ్ ఒకటి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయాలని చెప్పేసి ఈ కండిషన్ అన్నిటినీ ఇంపోజ్ చేశారు. అలాగే డెరిగేటరీ స్టేట్మెంట్స్ ఏమీ చేయకూడదు అనేది మాత్రం చెప్పారు. అంతవరకు కండిషన్స్ లోయర్ కోర్టు ఇంపోజ్ చేశారు.
హోంమంత్రి గారు చెప్పిన కండిషన్ ఏమి లేవుగా,
హోంమంత్రి గారు చెప్పిన కండిషన్స్ ఏమీ లేవండి. సుప్రీంకోర్టు కూడా అలా చెప్పలేదు. రాంబాబు గారు చెప్పినట్టు కేవలం కింద కోర్టుకే ఆ పవర్స్ ఇచ్చారు. కింద కోర్టుకు వెళ్ళి కింద కోర్టు వాళ్ళు ఏ కండిషన్స్ పెడితే ఆ కండిషన్స్నే ఇంపోజ్ ఒబే చేయమని చెప్పారండి.
ఇంకా సరిపోద్దా?